వరంగల్ జిల్లాకు వందల కోట్లు ఇచ్చిన ఘనత రేవంత్ రెడ్డి. హన్మకొండ వరంగల్ జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వందల కోట్ల రూపాయలు వివిధ పథకాలకు మంజూరు చేస్తున్నారని వార్డు సభ్యుడు కాంగ్రెస్ నాయకుడు రమేష్ అన్నారు. భద్రకాళి అమ్మవారి ఆలయ అభివృద్ధి కోసం ముప్పై కోట్లతో పాటు రీజనల్ రింగ్ రోడ్, మామునూరు వేమానాశ్రయ విద్యాలయ అభివృద్ధి కోసం లక్షలాది రూపాయల నిధులు విడుదల చేస్తున్నారని ఆయన సంతోషం వ్యక్తం చేశారు.
స్టార్ట్.
మాది వడ్లకొండ విలేజ్, పర్వతగిరి మండలము. నా పేరు మేకల రమేష్. నేను మూడో వార్డు మెంబర్, ఎక్స్ వార్డు మెంబర్ని. ఈ యొక్క రేవంత్ రెడ్డి గారి సంవత్సర పాలనలో ఇందిరా ఇందిరాగాంధీ మహిళా శక్తి విజయోత్సవాలకు విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ పేరు పేరున నమస్కారాలు. ఇంతకుముందు మా పెద్దలు చెప్పినట్టు వివిధ కార్యక్రమాలకు పలు శంకుస్థాపనలు చేయడం జరిగింది. భద్రకాళి అమ్మవారికి అయితేనేమి, మామూలు ఎయిర్పోర్ట్ అయితేనేమి, ఇంకా వివిధ శంకుస్థాపనలకు ఒక నగరానికి ఆరు వందల కోట్లు శాంక్షన్ చేసిన రికార్డు సీఎం రేవంత్ రెడ్డి గారికే ఉంటుందని నేను గర్వపడుతున్నాను ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా.
ముప్పై కోట్లు, రింగ్ రోడ్డు ఘనత.
ఇక ఆరు గ్యారంటీలది అమలు అందరికీ తెలిసిన విషయమే. రుణమాఫీది వన్ పర్సెంట్ ఉన్నది, అది డిసెంబర్ కంప్లీట్ డిసెంబర్ అంత ఎండులోపు కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఇంకా ముందు ఇంకా నాలుగు సంవత్సరాల టైం ఉన్నది కాబట్టి ఈ ప్రభుత్వానికి, ప్రజా ప్రభుత్వానికి ఎదురు లేకుండా మరొక పది కా పదేళ్ల పాటు మళ్ళా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి వస్తాడని సగర్వంగా కాంగ్రెస్ కార్యకర్తగా ఫీల్ అవుతున్నాం.